స్టాండ్ చేసి ఇట్లా పట్టుకో ఒక నిమిషం.
అంతేనా?
రాంగ్.
ఇది బయటికా? ఇటు పిన్ని.
రాంగ్, అట్లా కాదు.
ఇటా?
ఇప్పుడు ఉందిగా.
అవును.
వన్ సైడ్ ఇట్లా వేసుకొచ్చినావుగా, మళ్ళీ తిప్పి ఇటు నుంచి వేసుకో.
ఓకే.
ఇటు సీల్ చేసినట్టు వేసుకురా.
ఇటు వేసి వచ్చి ఇది ఇప్పేసేయాలి.
ఇప్పొద్దు, రెండు ఉంటాయి,
అవునా?
రెండు కుట్లు ఉంటాయి. అంటే చేతి పని చేయకుండా అన్నమాట.
వస్తుందా?
ఇంకొంచెం కడకేయాలి, రైటే కానీ వస్తా ఉంటే ఇంకొంచెం కడకి వచ్చేలా. ఓకే.
వేసుకో.
ఏమో వేసుకోవాలంటే వేసుకుంటాను.
నెక్స్ట్ కొంచెం సైడ్ పోయింది. చూడు, కొంచెం ఇట్లా వచ్చింది ఇటు.
ఏం కాదులే, అలవాటు కావద్దు. ఇప్పుడు ఏది తిరగాల, ఏది మరగల.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్.
ఇది ఉందిగా.
అచ్చా.
ఇట్లా అంటే దీంట్లో ఎన్నో రకాలు ఉంటాయి చేసే విధానం కూడా.
మ్హూ.
నేను ఈ విధానం ఎంచుకున్నాను అనమాట. ఒకసారి మిషన్కి ఇట్లా అంటే
ఇది కొంచెం ఈజీగానే ఉంది ఇట్లా.
మిషన్కి ఇట్లా అనాలి.
కొంచెం ఐరన్ చేసినట్టు.
ఓకే, ఇప్పుడు పెద్ద కుట్టు పెట్టేసి చుట్టూ ఇట్లా కుట్టేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు కొంచెం కుట్టేసుకున్నా. 4 4. ఇంకా దీని చుట్టూ వేసుకుని రావడమే ఇక.
అంతే.
అయితే గిన్నె నుంచి వేసుకొస్తావు.
కట్ చేసి మళ్ళీ పెడితే ఎమ్మటే ఇట్లా అవుతుందా?
కట్ ఏది?
లైవ్ కట్ చేసి అలాగ వస్తుందా మళ్ళీ?
ఉమ్.
ఎమ్మటే రాదు కదా, మళ్ళీ వేరే పార్ట్ అయిపోతుంది కదా
ఏది?
లైవ్.
ఇప్పుడు కట్ చేస్తే అది సపరేట్ పార్ట్ అయిపోతుంది కదా.
ఇక్కడ చూద్దాం.